ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ పార్ట్లో హైట్ ఎక్కువ ఇంచెస్ ఒక ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కదా, అప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా హైట్ పెంచాలా వద్దా, ఏం చేయాలో, ఎట్లా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్నాను ఎలా కట్ చేయాలో, ఎలా కొలతలు పెట్టాలో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఇంచ్ ఎక్కువ పెంచినప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూడండి, లాస్ట్ వరకు చూడండి. మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాము, ఆ టిప్స్ చూసి మొత్తం అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఇప్పుడు చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, దీన్ని తీసుకొచ్చి చంక సైడ్కు ఉండేటట్టు చూసుకొని, ఈ అంచులు ఉన్నాయి కదా, అంచుల సైడు ఈ చంక ఉండేలా చూసుకొని ఇలా క్రాస్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మొత్తం దీన్ని డ్రా చేసేయాలి. ఇలా చూడండి, మొత్తం డ్రా ఇలా చేయాలి.
లైనింగ్
డ్రా చేస్తే మంచి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి డ్రా మొత్తం చేసేసుకోవాలన్నట్టు.
ఇది ఎందుకు చేస్తా
చూడండి, ఇలా నేను ఎట్లన్నా పైకి ఇలా అని అలా డ్రా చేసిన, ఇక్కడ నుంచి కూడా ఇది ఉంది కదా, దీన్ని మళ్ళీ పైకి ఇలా అని ఇలా కరెక్ట్ మార్క్ వచ్చేస్తుంది అన్నట్టు. ఇది డ్రా చేసిన కదా, దీన్ని ఇప్పుడు చంక రౌండ్ను కూడా ఇలా చేసుకుంటున్నాను. మళ్ళీ ఫ్రంట్కు లోతు ఎట్లా తీయాలా ఏందన్నది కరెక్ట్గా అర్థమవుతుంది. ఇది చూడండి, ఇది ఇది ఇప్పుడు మొత్తం ఇలా డ్రా చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు టేప్తోని ఇలా కొలుసుకున్నాం కదా, ఇప్పుడు టేప్తోని టూ ఇంచెస్ ఇలా మైనస్ చేసేయాలి. ఈ టూ ఇంచెస్ మైనస్ని ఇలా మళ్ళీ ఒక
వాటర్.
ఇలా ఒక లైన్ డ్రా చేసేయాలి. డ్రా చేసిన తర్వాత ఇది కూడా సాగుతుందని కొంచెము కిందికి ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు ముందు భాగం ఉంది కదా, ఈ ముందు భాగానికి ఉక్కు పట్టీని పట్టుకొని ఇది కొలత అన్నది ఇలా పట్టుకోవాలి.
ఇలా చూడండి, కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టేసి దీన్ని వెంటనే నేను షేప్ చేసేస్తున్నాను. ఇలా ఇప్పుడు చూడండి, దీన్ని ఉక్కు పట్టి పట్టుకొని కుట్టు కొదిలేసి ఇది ఇక్కడికి ఉంది కదా, ఇది ఈ డాట్ కోసమని ఈ కుట్టు కోసమని కొంచెం ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్ అన్నది దీన్ని బట్టి చూస్తున్నాను చూడండి. ఈ పాయింట్ అన్నది ఇగో ఇది పైనకు ఉంది, ఇక్కడికి ఇది కిందికి దిగింది, ఇంత కిందికి దిగింది చూడండి. ఇక్కడ నుంచి ఇది ఫోర్ ఇంచెస్ చూడండి, ఇది ఫోర్ ఇంచెస్ ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇది కదా, ఇటు నుంచి ఇటు వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెడదాం. కొంచెం చెస్ట్ భాగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను, ఇది ఇటు నుంచి ఇది వన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. చూడండి, అన్నిటికీ ఈ వన్ ఇంచ్ వన్ ఇంచ్ అని చెప్పిన కదా. చూడండి, ఇప్పుడు ఇటు నుంచి ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ మిడిల్ పాయింట్ నుంచి ఇది వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ పైన కన్నది టూ టూ అండ్ హాఫ్. చూడండి, ఇది ఓ టూ అండ్ హాఫ్ పక్కనే ఉంది, త్రీ ఇంచెస్ వరకు ఉంది చూడండి. ఇది కిందికి దిగింది కాబట్టి, కిందికి దిగకపోతే టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇప్పుడు కిందికి దిగింది ఎందుకంటే చెస్ట్ భాగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కిందికి దిగింది కాబట్టి ఇది త్రీ వరకు వచ్చేసింది. ఇది ఇప్పుడు ఇది హైట్ ఎక్కువగా పెంచినాం కాబట్టి ముందు భాగంలో ఏం పెంచాలి అన్న ఆలోచనలో పడిపోతారు కదా, అలా కాకుండా చూడండి చెప్తున్నాను. నెక్స్ట్ ఈ పాయింట్ వచ్చేసి ఇక్కడ దీన్ని ఇలా కలపాలి చూడండి, క్రాస్ పట్టి షేప్ కోసము దీన్ని ఇట్లా ఈ పాయింట్ ఈ పాయింట్ ఇట్లా ఉంటుంది కదా, దీన్ని ఇలా అనేసరికి మంచిగా వచ్చి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీన్ని ఇలా చేసిన తర్వాత దీన్ని ఇందులోకి కలపాలి. ఇందులో కలిపిన తర్వాత ఇది మాకు డాట్ వస్తుంది ప్రతిదానికి, ఈ టూ ఇంచెస్ అని చెప్తున్నారు, మాకు డాట్ వస్తుంది అని అనుకున్న వాళ్ళు ఇగో ఇట్లా కొంచెం ఇది ఇలా తీసేయాలి, కటింగ్లా కొంచెం ఇలా తీసేస్తే అప్పుడు ఇది డాట్ అన్నది రాదన్నట్టు.
ఇట్లా స్కేల్ తోటి చేసుకున్నా సరే కరెక్ట్ వస్తుంది.
చూడండి,
ఈడ కూడా తేడా.
కలిపేసేయాలి. ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఇక్కడ నుండి ఈ పైనకు టూ ఇంచెస్ ఉంటుంది. దీన్ని ఇటు నుంచి ఇది టూ అండ్ హాఫ్ చూడండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్. దీన్ని ఇప్పుడు ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ ఈ బేస్ చేసుకొని మాత్రమే ఇది చంకలు అన్నది పెట్టాలి. ఫస్ట్ మనం చంక యొక్క లోతును లోతు ఎలా తీసుకోవాలన్నది నేను చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది కరెక్ట్ లైన్ బేస్ ఉంది కదా, దీనికి ఇలా కొంచెం ఇలా లోపల నుండి వచ్చేసి ఇలా కలిసేస్తాం అన్నట్టు. ఇది లో చంక. ఈ చో లో చంక నుండి ఈ బేస్ చేసుకొని దీని నుంచి ఇది మనం ఆటోమేటిక్గా కుట్టేటప్పుడు ఇది కుట్టిన తర్వాత ఇది కుట్టిన తర్వాత దీనికి వెళ్ళిపోతాం కదా, దీనికి వెళ్ళిపోయినప్పుడు దీన్ని బట్టి దీన్ని పట్టేసుకుంటాం. అట్లా కుట్ట కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇలా ఇది దీన్ని బట్టి ఇది వస్తుంది. ఇది త్రీ అండ్ హాఫ్ వరకు ఉంటుంది చూడండి. Three and half two three and half కొంచెం ఎక్స్ట్రా ఉంది, పర్వాలేదు. మనం బ్లౌజుని బట్టి కొంచెం తేడాలు వస్తాయి, అంత పెద్ద తేడా అని భయపడొద్దు. అయ్యో త్రీ అండ్ హాఫే త్రీయే చెప్పారు కదా అని భయపడొద్దు, కొంచెం బ్లౌజుని బట్టి తేడా వస్తుంది అంతే. ఇది చూడండి, ఇది త్రిభుజం షేప్ ఇలా వచ్చేస్తుంది. ఇది ఇలా ఈ షేప్ వచ్చేసి ఇది అన్నది కరెక్ట్గా మంచిగా షేప్ వస్తే ఇక్కడ కొంచెం షేప్ అన్నది కరెక్ట్ కూర్చుంటుంది అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హైట్ పెంచమన్నప్పుడు ఏది పెంచాలి అంటే ఇష్టం ఉంటే ఇది ఎక్కువ అనిపిస్తుంది అనుకో. ఇప్పుడు మనం హైట్ పెంచినప్పుడు హైట్ తగ్గట్టు ఇదేమన్నా ఎక్కువ అనిపిస్తుంది అనుకోండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పెరిగింది కాబట్టి ఫ్రంట్ కూడా పెరుగుతుందేమో అన్న డౌట్ ఉంటుంది, కానీ అది ఏం పెరగది. బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ అంతే ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ టూ టూ ఇంచెస్ మైనస్ చేసినాం కాబట్టి ఇందులోనే పెరిగి ఇందులోనే అడ్జస్ట్ అవుతుంది. చూడండి, ఇది దీంట్లో పెరుగుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇది పెరుగుతుంది, అంటే ఇది పెరుగుతుంది, దీంట్లో నుంచి ఇది తీసేసినాం కాబట్టి బ్యాక్ పెరిగింది కాబట్టి మళ్ళీ ఫ్రంట్ కూడా పెరిగి తీసేసినాం కాబట్టి ఆడికి ఆడికి కరెక్ట్ అడ్జస్ట్ అవుతుంది అన్నట్టు, అడ్జస్ట్ అవుతుంది. అది పెంచినాం కదా ఇది పెంచాలి, ఇది పెంచ అది డౌట్ ఏం ఉండదు. చూడండి అట్లనే వచ్చేస్తుంది. ఇది ఇక్కడ తేడా రాదు, ఎక్కడ తేడా రాదు, ఎందుకంటే వాళ్ళు చెస్ట్ పాయింట్ కూడా కరెక్ట్గా ఉందని చెప్పిండ్రు కాబట్టి ఈ చెస్ట్ పాయింట్ ఎంత ఉందో అంతే పెట్టుకున్నాను కాబట్టి ఏ మాత్రం ఇందులో ఎక్కడ చేంజ్ చేయట్లేదు ముందు భాగంలో. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చూడండి, ఇది.
బంద్ చేసినావా?
వాళ్ళు నెక్ కూడా చేంజ్ చేయమన్నారు కాబట్టి సేమ్ ఉంటుంది అది కూడా.
అది ఆన్ చేసినావా? చూడండి, ఇది వాళ్ళు నెక్ కింద కిందికి మాకు పైకి అయింది కిందికి దించండి అన్నప్పుడు ఇందులో చేంజ్ అవుతుంది. వాళ్ళు దించమనకపోతే ఏమనకపోతే ఏది చేంజ్ కాదు, ఏది ఒక్కటి హైట్ ఒక్కటి మాత్రమే చేంజ్ అవుతుంది.
ఒకటి ఎత్తే చేంజ్ అవుతుంది. హైట్ చేంజ్ అయినప్పుడు ఇక్కడ క్రాస్ పట్టి పక్కల కుట్ల దగ్గర చేంజ్ అయింది.
క్రాస్ అది తేడా అవుతుంది అంతే.
ఆ చేంజ్ అయింది మరి ఇది పెరగడం వల్ల ఈ క్రాస్ పట్టీకి పాటు కుదురుతుందా లేదా అని మాత్రం డౌట్ పడదు అస్సలు.
డౌట్ పడకండి, అస్సలే పడకండి. చూడండి, నేను క్లారిటీగా చెప్పినాను. చూడండి, నాకు కూడా కొంచెం క్లారిటీ లేకపోతే క్లారిటీ చేసుకొని మరి చెప్ చూడండి, మనం ఎక్కడెక్కడ డాట్స్ పెట్టాలో వెనుకకు ముందుకు దిగాలి అని ఇది ఇలా ఇది ఇది యూజ్ అవుతుంది. అప్పుడు ఇది మేము ఇంతకుముందు వీడియోలో చూపించినాము.
మిడిల్ పెట్టి ఇట్లా
ఇది అండి, ఇది ఇక్కడ వరకు ఆగాలన్నట్టు.
ఇట్లా అంటే ఇక్కడ వరకు ఆగాలి.
ఇది ఇక్కడ ఇక్కడన్నా మిడిల్
ఇక్కడ కూడా ఇలా లైన్ వేసుకోండి ఇలా.
ఇలా పట్టాలి, ఇక్కడ వరకు అని. ఇది చూడండి, పక్కల కుట్లు వేసేటప్పుడు కూడా పక్కలకు మనకు బాగా రిస్క్ పడతాం కదా, కుట్లు వేయాలంటే అటు ఇటు అవుతుంది కదా, అలా కాకుండా దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు.
తిప్పి చూపి
చూడండి, ఇది ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇగో పడినాయి చూడండి, ఇది ఇదిగో కుట్టినప్పుడు అన్నది ఈజీగా తెలిసిపోతుంది కుట్టేసేటప్పుడు.
ఈజీగా తెలిసి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో అన్నది చివరి వరకు చూడండి. మధ్యలో మధ్యలో టిప్స్ చెప్పినాను, అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్లో చెప్పండి, అడగండి. చివరి వరకు చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.